గూగుల్ విశాఖకి గూగుల్ తీసుకురావటం, నవ్యాంధ్ర రాజధానికి గూగుల్ వచ్చినటువంటి నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ. నిజంగా గూగుల్ని తీసుకురావటంలో లోకేష్ గారి కృషి, వారి పట్టుదల, వారి సంకల్పం అన్నిటికంటే గొప్పది. గతంలో మైక్రోసాఫ్ట్ని చంద్రబాబు నాయుడు గారు సైబరాబాద్ తీసుకొచ్చి ఒక నగరాన్ని సృష్టిస్తే, ఈరోజు గూగుల్ని విశాఖపట్నానికి తీసుకొచ్చి విశాఖకి ఒక IT హబ్ని క్రియేట్ చేసినటువంటి క్రియేటర్ లోకేష్ గారు. గూగుల్ని సిబిఎన్కి లోకేష్ గారు గిఫ్ట్గా ఇచ్చారు. ఒక తండ్రికి అంతకు మించినటువంటి ఆనందం ఇంకొకటి ఉండదు. గూగుల్ తీసుకురావటంలో తండ్రికి మించినటువంటి తనయుడుగా లోకేష్ గారు ఒక సూపర్ సక్సెస్ని సాధించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేశారు. ఈరోజు IT మినిస్టర్గా ఉండి లోకేష్ గారు గూగుల్ని విశాఖకి తీసుకొచ్చారు. సరే, దానికి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలు, మోదీ గారి సహాయ సహకారాలు ఉండి ఉండవచ్చేమో, కానీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున గూగుల్ వారు విశాఖకు వస్తే వారిని తన కారులో ఎక్కించుకుని డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్ళి ఆ లొకేషన్ చూపించి అక్కడ పెట్టే విధంగా వాళ్ళతో అప్పటి నుంచి సంప్రదింపులు చర్చలు జరిపి ఈరోజు విశాఖకి గూగుల్ని తీసుకొచ్చారు. IT కంపెనీలు వాళ్ళు కానీ, IT దిగ్గజాలు కానీ, లేక రాజకీయ పార్టీల నేతలు కానీ అవాక్కవుతున్నారు, గూగుల్ని ఎలా తీసుకొచ్చారు విశాఖకి. ఎస్, దీని వెనక లోకేష్ గారి కృషి, పట్టుదల, సంకల్పం, విజనరీ, క్రియేటివిటీ అంటే ఇవన్నీ చేసి ఆయన తీసుకురావటంలో కీలక పాత్ర పోషించారు. రాష్ట్ర ప్రజలకి పదిహేను వేల కోట్లతో పెట్టుబడితో స్టార్టింగ్లో వచ్చిన లక్షా ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వచ్చిన, భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో లక్షా యాభై ఒక్క వేల కోట్లకు పెట్టుబడులకి గూగుల్ నాంది పలుకుతున్న, ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఐదు లక్షల ఉద్యోగాలు ఐటీకే తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ముందుకు వెళుతున్నా, వీటన్నిటికీ వెనక ఈ గూగుల్ అనేది ఉంది. కానీ ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, వైజాగ్ ఆ లోగోలో ఆ నేమ్లో కూడా గూగుల్ ఎక్సలెంట్గా సెట్ అయిపోయింది.
అవును
సముద్ర తీర ప్రాంతంలో ఓకే విఐజెడ్ఏజీ ఓకే ఆ జీని కరెక్ట్గా గూగుల్లో సముద్రం ఒడ్డున ఆ జీ అట్ట సెట్ అయిపోయింది.
అవును యా యా ఎస్
చంద్రబాబు నాయుడు గారు ఆ గూగుల్ వైజాగ్ని అలా సెట్ చేసి ఈరోజు ట్వీట్ చేస్తే నిజంగా IT కంపెనీలో కూడా మాకు రాలేదు ఈ thought CBN గారికి వచ్చిందని అప్రిషియేట్ చేశారు.
అలా సెట్ చేసి yeah
సరే, ఏదైనా కానీ ఇది ఒక గొప్ప విషయం. రాష్ట్ర ప్రజలకి ఎంత ఉపయోగపడుతుందో, రాష్ట్ర అభివృద్ధికి ఎంత దోహదం చేస్తుందో, ఆర్థిక అభివృద్ధికి ఆర్థిక దీనికి ఎంత సక్సెస్గా ఉపయోగపడుతుందో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రఖ్యాతలని మరొకసారి విశ్వవ్యాప్తం చేయటానికి లోకేష్ గారు చేసినటువంటి కృషి, వారు పట్టుబట్టి సాధించినటువంటి గూగుల్ కూడా అది మరొక మైలురాయిగా నిలబడుతుంది అని చెప్పవచ్చు.
yeah
సరే, ఇది ఇది ఒక సబ్జెక్ట్. ఇక మీరు అన్నట్లుగా ఇందాక గుడ్డు గుడ్డు వర్సెస్ గూగుల్ అని, గుడ్డు అంటే మీరు అమర్నాథ్ మంత్రి గారి గురించి మాట్లాడుతున్నారు, ఎక్స్ మినిస్టర్.
versus Google. Yeah yes
జనరల్గా నాయకుడు ఎలా ఉంటే నాయకుడి దగ్గర ఉండేటువంటి టీం అలా ఉంటుంది. మీరు గుడ్డు వర్సెస్ గూగుల్కి ఎక్కడ లింక్ ఉండదు.
లేదు. యా
ఎందుకు ఉండదు అని అంటే అమర్నాథ్ గారు ఉత్తరాంధ్రలో లేదా కుటుంబం రాజకీయ నేపథ్యం అంతవరకే పరిమితం. కానీ చంద్రబాబు నాయుడు గారికి రా రాజశేఖర రెడ్డి గారికి కంపారిజన్ చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ గారికి కంపారిజన్ చేయొచ్చు, అమర్నాథ్ గారికి లోకేష్ గారికి అసలు ఎక్కడ వ్యత్యాసం ఉంటుంది.
అసలు ఎక్కడ
ఎందుకనంటే ఈయన విధానం వేరు, ఈయన నేపథ్యం వేరు, ఆయన నేపథ్యం వేరు, ఆయన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ వేరు, ఈయన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ వేరు. ఇవాళ ప్రభుత్వంలో అవునన్నా కాదన్నా అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా లోకేష్ గారు తన నడిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
యా
మరి అందుకనే ఆయన వెళ్ళగలిగాడు, అమెరికా వెళ్ళాడు, గూగుల్తో మాట్లాడాడు, ఇక్కడ మాట్లాడాడు, మోదీ గారి దగ్గర మాట్లాడాడు, ఒప్పించారు, అశ్విని వైష్ణవ్ని కన్విన్స్ చేసుకున్నారు, కన్విన్స్ చేసుకొని తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నారు.
అవును
అమర్నాథ్ గారికి కూడా చెయ్యాలండిద్ది, ఎవరికైనా చెయ్యాలి, మంచి పేరు తెచ్చుకోవాలండిద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కాదని ముందుకు వెళ్తే కాళ్ళు ఎరగొట్టి లోపల కూర్చోబెడతాడు అనేటువంటి ఒక ఆ రోజుల్లో చర్చ ఉండేది. అంటే ఏది కూడా ఎవరిని కూడా ఆయన కాదని వెళ్ళటానికి లేదు.
లేదు
వాళ్ళు ఉన్న వరకు వాళ్ళ పరిధిలో ఉన్నంత వరకు గుడ్లో లేకపోతే కోళ్ళో ఏదో ఒకటి అంతవరకు తీసుకొచ్చే పరి బొబ్బట్లో అబ్బట్లో అంతవరకు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
బొబ్బట్లు అప్పడాలు. యా
అంతమించి ఏముంటుంది పాపం. అందుకని వాటిని ఎక్కడ మనం ఆ ఇది అవసరం లేదేమో అని అనిపించింది. ఒకసారి లోకేష్ గారు ఈరోజు మాట్లాడినటువంటి బయట ఉంది, ఒకసారి ప్లే చేయండి.
ఎస్
ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో లోకేష్ గారు మాట్లాడినటువంటి అంశాల్లో ఒక అంటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ అనేదాన్ని క్లియర్గా మెన్షన్ చేశారు, నెంబర్ వన్. నెంబర్ టూ అంటే లాజిస్టిక్ హబ్గా లేక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఇట్లా రాయలసీమ ప్రాంతాన్ని, అదేవిధంగా వైజాగ్ని IT హబ్గా తీసుకొస్తున్నాం. రాబోయే రోజుల్లో ఐటీకి కేర్ ఆఫ్ అడ్రస్గా విశాఖ రాబోతుంది. అంటే డేటా సెంటర్స్ కావచ్చు, ఏఐ కావచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో ఈసారి విశాఖ చాలా టాప్ పొజిషన్లో ఉండబోతుంది అనే దాన్ని కూడా ఆయన మెన్షన్ చేశారు.
అవును, దానికి దానికి యూనిట్స్, అనుబంధ సంస్థలు. యా యా బయట రండి సార్.
ఒకసారి
ఎస్, బయట ప్లీజ్.
ఆ రోజు IT మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో మనందరం చూసాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఒక IT మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో ప్ర- ప్రజలందరూ కూడా చూశారు. ఒక ప్రశ్న అడిగితే దానికి కోడి గుడ్డు గుడ్డు కోడి అన్నాడు. ఇప్పుడు ఆయనకి ఏ అర్హత ఉందండి? ఆయనకి అసలు డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసా? అసలు ఆయన ఏం తెలుసు? ఆయన ఎవరన్నా సీరియస్ గా తీసుకుంటాడా? ఆయన మెసేజ్ పెడితే ఒక్కడన్నా స్పందిస్తాడా? ఒక్క మీనింగ్ఫుల్ బిజినెస్ మ్యాన్ స్పందిస్తాడా? ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడు? వాళ్ళు గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అని ఒక చివరికి ఎన్నికలు ఇంకా ఓడిపోతున్నాం అనగా ఒక సమ్మిట్ అని పెట్టారు. గ్లోబల్ కంపెనీల పేర్లు చెప్పండి ఏమేమి వస్తున్నాయంటే ఆయన ఒక్క కంపెనీ చెప్పలేకపోయాడు. అంటే ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది సార్. ఇప్పుడు విజనరీకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం ఎట్ట ముందలు తీసుకెళ్ళాలి, తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి. ప్రిజనరీ ఏం ఆలోచిస్తాడు? వచ్చింది ఎట్ట చెడగొట్టాలి, ఉన్న పరిశ్రమలు ఎట్ట తరిమేయాలి, కంప్యూటర్ అన్నం పెడుతుందా అని అడుగుతారు, డేటా సెంటర్స్ ఏదో అయిపోతుంది అంటారు, ఎట్లా పంపించేసేయాలి, ఎలా లోకల్ ఇష్యూలు క్రియేట్ చేయాలి. So that is the difference between a prisoner and a visionary. So ఒక పక్కన టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ ఇట్లా అనేక కంపెనీలు తీసుకొస్తున్నాం, జీసీసీలు తీసుకొస్తున్నాం, ఇంకో సైడ్ డేటా సెంటర్స్ తీసుకొస్తున్నాం. We are building the entire ecosystem. Top ten investors ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారో వాళ్ళ వాళ్ళన్ని డీటెయిల్స్ ఆ బ్యాగ్లో ఒక ఫోల్డర్ ఉంటుంది. స్టేటస్ అప్డేట్ ఎవ్రీ వీక్ నా ఆఫీస్ నాకు అప్డేట్ ఇస్తుంది.
గూగుల్ సంస్థ రావటం వైసీపీ తప్ప అందరూ స్వాగతిస్తున్నారు. కారణం, గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ అని కొడితే జగన్మోహన్ రెడ్డి జైలు జీవితం బయట వస్తుంది. వివేకానంద రెడ్డి హత్య కేసులో అసలు హంతకుల్ని వాళ్ళని పట్టించింది గూగుల్ సంస్థ కాబట్టి. మూడోది ఏంటంటే రాజా కరప్షన్ అని కొడితే గూగుల్లో తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి అవినీతి చరిత్ర బయట వస్తుంది. అందుకని ఆ సంస్థ మీద కోపం. అసలు గూగుల్ కంపెనీ ఇండియాలో ఆంధ్రప్రదేశ్కు రావటం, కొత్తగా స్టార్ట్ అయిన ఒక స్టేట్ లో రావటం లోకేష్ బాబు కృషి.
అంటే ఒకటి తండ్రి విజనరీ లీడర్, తనయుడు పర్ఫెక్ట్ ఎగ్జిక్యూటర్.
అమలు చేయడంలో ధీటైన యా
అంతే కదా, ఆయన విజన్ని ఈయన అమలు చేశాడు, అది గొప్పతనం.
అమలు చేశాడు.
ఇంకొకటి, ఇప్పుడు వైసీపీ వాళ్ళు దీన్ని కడుపు మంటతో ఉన్నారు, వాళ్ళకి చాలా బాధగా ఉంది, కోపంగా ఉంది. గూగుల్ని తీసుకురావటం వెనక కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు, వాటికి మెయిల్స్ పెడుతున్నారు అని చెప్పని చెప్తున్నారు కదా. దానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది లాజిక్కు కొంచెం వెటకారం చేసినట్లున్నా కానీ అందులో ఎంతో కొంత అవతల వాళ్ళకు కొద్దిగా బాధ కలిగేటువంటి అంశాలే ఉన్నాయి.
యా అవును అవును
కారణం ఏంటి అంటే గూగుల్లో కొడితేనే కదా,
సిక్స్ జీరో నైన్ త్రీని కొడితే
ఏదో తర్వాత కరప్షన్ అని కొడితే ఆయన కేసులకు సంబంధించి కావచ్చు, ఆ గూగుల్ టేక్అవుట్ తోటే కదా ఆ వైఎస్ వివేకా గారి కేసుకు సంబంధించి పట్టుకుంది.
యా కరప్షన్. అవును యా
అందుకని కొంచెం కోపం ఉంది, అందుకనే వాళ్ళు గూగుల్ని వ్యతిరేకిస్తున్నారు అనేదాన్ని చెప్పారు. కానీ వాళ్ళ ఫోన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి గూగుల్ అవసరమే.
అంతే.
ప్రతి ఒక్క వ్యక్తికి గూగుల్ తోటి నిద్రలేసిన దగ్గర నుంచి పని ఉంటుంది.
అవును
కాబట్టి గూగుల్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. అయ్యి ఇక అవన్నీ అంటే భవిష్యత్తులో ఇంక ఇలాంటి రాకుండా చూసుకుంటే చాలు వారు.
అంటే గూగుల్ని మొత్తం ప్రపంచం యా అందరూ కూడా స్వాగతిస్తున్నారని.
నెక్స్ట్ ఎవరున్నారు?
అనిల్ గారు అనిల్ గారు ready sir.
Anil.
Sir, fish Andhra నుంచి నేడు IT ఆంధ్రాగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్దాం.
Right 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 okay.